నేను చేసిన తప్పుని క్షమించు స్వామి వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మా వయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా ఉన్న విషయం ఆ విధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను అయ్యా జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయా అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోడి చాలా డేంజర్ అయితే వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో గద్దరు రేగపట్పల్ల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుంటాది నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెంగల్ మామ ఏమైనాది కదే గారు రేపు పట్టుకుండా అల్లుడిగా మీద గురువారెడ్ మటాక్ వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ వస్తే ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి చూడకూడదండి పక్కల రూల్స్ వెనక్కి ఏంటండి నీలాంటి పురోతూ నమ్ముకొని వచ్చినంత జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైవ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్ గానీ టెన్షన్ అవకండి అడవుల్లో ఎంతసేపు హైడ్ అవలే కొంచెం జాగ్రత్తగా బాధ బాబు చచ్చిపోయి అట్టు మీరు అటు ఇంటి కదలకండి బ్యాలెన్స్ తప్పు బాబు ఎక్కడ మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దే చెప్పింది చేయవయా అది కాదండి సరే కడుపు అన్నం తింటడం గడ్డి తింటడం నీ మాట వింటేనే దరిద్రం కానీ

రాదలో సేట్ ఏం చేస్తున్నారు నేను పోయాక చెప్తావా కాసేపు నార్మల్స్ కొనుక్కోండి అదమ్మా ఏమన్నా తినే చూద్దాం నాకు ఆకలిగా లేదు మావయ్య మీరు వెళ్ళండి పర్లేదండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత తింటారు ఇంకా రాడంటే ఆయడు మీరు ఆకలికి అసలు లాగలేదు ప్రసాద్ గారు ఈ టైంలో ఫోన్ ఎవరు

నీకు డబ్బు కాల్తే అంత ఇస్తా కొత్త చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అన్నడిగాకపోతే సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి గాక ముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన్ తర్వాత ఇంకెంత ఎంత అనుమానిస్తాడో నని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా మీ మీద చేసుకున్నాను నువ్వు కూసెర కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అంటండి మొత్తం నాస్నైపోతది సార్ ప్లీజ్ ఏదో నోర్ జారిరా నో నేను మంచోడి కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకు అసలు చేయకు ఇదిగో ఫుట్ గోడ వచ్చేసి తీయండి చెప్పా పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను ను సేఫ్ గానే ఉన్నావు కదా yes i am safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి okay పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను స్టార్ట్ అవలేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు పూజ హలో ఎవరూ పేరు వెంకటరమణ మృతి పేరు వెంకి మృతి వెంట్రులాక్ విజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజ చేసుకుపోయేవాడి ఇలా షాక్ అయ్యేది ఏంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ చేద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయామా మళ్ళీ శాఖ ఏంటంటే నువ్వు రావాయ అని చెప్పి అక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో వినాలని ఉంది మీ లవ్ స్టోరీ మీ మీరు చెప్తే ఏం వాడుతాయా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదేయ్యా జరిగింది ఓ వాళ్ళ లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా దాకా అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒకసారి వెళ్ళి ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందరికి తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి తీసురా అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదు మీరు కూడా చెప్పండి పూజ మూవ్ వాడు వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంక ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను పదండి పూజ రమ్మా అదే నా ప్రాబ్లం

దాకా వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదా నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా కెళ్తునడుకొక్కని యాకడేకి తీసుకెళ్తున్నా నూర్ చెప్తాం కదా శత్తన నా కొడకురా నన్ను పూజని విడిదియాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెకి బెక్కి కూల్ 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 టెక్ ఈజీ టెక్ ఈజీ టెక్ ఈజీ రిలాక్స్ ఇప్పుడు దాకన్న వాలెంట్ యాంగిల్ చూశారు ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు రండి అరే బా పిల్ల మంచి నిద్ర అయితే చూడ ముచ్చటగా ఉన్నది మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టట్టుంది మా యాంకన్న ఉట్టి బుద్ధ అవతారం ముద్దు ముచ్చట ముందుగల నివ్వే శురు చేయాలి ఏంటి ఏంటి పిల్ల నువ్వు యా యాంకన్న కోడలిని తాజ్ అలాగే రండి ను రామ ఏ యూరప్ మీ రాడకంక డిస్టర్బెన్స్ ఏ మైసమ్మ ఇలాగ మన గోడౌన్ లో బస్ ఏర్పడది ఇక్కడికి రామా రామా పిల్ల సిగ్గు పడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె దినాలు వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నదమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజగారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు ఈ రోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలి అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా వెంకి నేను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఇక్కడికి ఫోన్ చేయక అవసరం అయితే మేమే ఫోన్ చేస్తాం ఎవరైనా వింటే ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి